NS8 news కు స్వాగతం. విశాఖ సిఐఐ సదస్సులో 13.25 లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చినట్లు ఏలూరు ఎంపీ పుట్టా mahesh kumar తెలిపారు. కేవలం ముఖ్యమంత్రి Chandra Babu నాయుడు, మంత్రి నారా లోకేష్ కృషితోనే ఈ విజయాలు సాధ్యమైందని, యువతకు భారీగా ఉద్యోగ అవకాశాలు మెండుగా రానున్నాయని ఆయన తెలిపారు.
రాష్ట్రంలో ఆల్మోస్ట్ 13 లక్షల ఇన్వెస్ట్మెంట్లకి ఎంఓయూలు చేయడం జరిగింది. 600 చిల్లర ఎంఓయూలు ఒక్క రోజులోనే మనకి ఎంఓయూలు జరిగాయి. ఆ ఎంఓయూలు కూడా లోకేష్ గారు, cm గారు, అలాగే ఇండస్ట్రియల్ మినిస్టరు అందరు కలిపి ఆ ఎంఓయూలు ఇవ్వడం జరిగింది. అంటే మేము ఫుల్ సపోర్ట్ ఉంటాం, ఇండస్ట్రీస్కి ఫుల్ సపోర్ట్ ఉంటామని చెప్పి మనం ఆ సిగ్నల్ ఇండస్ట్రియలిస్టులకి పంపించడం జరుగుతుంది. అలాగే ఇవాళ మన ఇండస్ట్రియలిస్టులు కూడా దేశంలో ఇన్ని రాష్ట్రాలు ఉంటే ఓన్లీ ఒక ఆంధ్రప్రదేశ్లోనే ఇన్వెస్ట్మెంట్లు పెట్టాలని వాళ్ళు ఒక ఎంఓయూ చేసుకోవడం ఎందుకు? ఎందుకంటే Chandra Babu నాయుడు గారు ఇక్కడ ఉండడం వల్ల, Chandra Babu నాయుడు గారు ఉంటే పర్మిషన్లు అయినా కానివ్వండి, అలాగే సింగిల్ విండో సిస్టంలో ఫస్ట్ టైం ఇండియాలో సింగిల్ విండో సిస్టమ్ తీసుకొని వచ్చింది Chandra Babu నాయుడు గారు. అలాగే మొన్న చూస్తే మీరు మీటింగ్లో సబ్సిడీలు ఇచ్చేది కూడా ఇస్క్రూ అకౌంట్ పెట్టి సబ్సిడీలు ఇస్తామని చెప్పారు. ఎక్కడ కానీ నాకు తెలిసి దేశంలో లేదు, ప్రపంచంలో ఎక్కడ కానీ ఈ రకంగా ఇండస్ట్రియలిస్టులకి ఈ రకంగా ఒక ఇస్క్రూ అకౌంట్ పెట్టి ఇచ్చే ఫెసిలిటీ ఎక్కడ లేదు. అంటే ఇస్క్రూ అకౌంట్ అంటే ఏం చేస్తారు, వాళ్ళకి ఇవ్వాల్సిన సబ్సిడీస్ అంటే ఇవాళ ఒక ఇండస్ట్రీ పెడుతున్నారంటే ఒక 30% స్టేట్ సబ్సిడీ ఇస్తుంది అనుకోండి, ఆ స్టేట్ సబ్సిడీ ఒక 5 ఏళ్ళలో ఇండస్ట్రీలకి సబ్సిడీ ఇస్తుందంటే ఆ సబ్సిడీని ఇస్క్రూ అకౌంట్లో ముందే అమౌంట్ పెట్టేసి ఉంటారు. వాళ్ళది ఎప్పుడు టైం అవుతే ఆ టైంలో సబ్సిడీ పెట్టుకున్న తక్షణమే ఎస్క్రూ అకౌంట్ నుంచి వస్తుంది. అంటే ఫైనాన్షియల్ ఎక్కడ కానీ మళ్ళీ గవర్నమెంట్లో ఫైల్ రొటేషన్ అవ్వాల్సిన అవసరం ఉండదు. దానివల్ల ఇండస్ట్రీస్కి చాలా వరకు వెసులుబాటు కలుగుతుంది. ఎందుకంటే ఇండస్ట్రీస్ అంటే ఏంటి, వాళ్ళ ఫైనాన్షియల్ ఫ్లోయింగ్, క్యాష్ ఫ్లో మాత్రమే ఇంపార్టెంట్. ఆ క్యాష్ ఫ్లోకి ఇంపార్టెన్స్గా Chandra Babu నాయుడు గారు చేసిన అనౌన్స్మెంట్ ఇస్క్రూ అకౌంట్ పెట్టడం వల్ల చాలా కంపెనీస్కి బెనిఫిషియల్ వస్తుంది. వల్ల గ్రీన్ కంపెనీస్, ఏ గ్రీన్ కంపెనీస్ ఉన్నాయో, ఎకో గ్రీన్ కంపెనీస్ అంటే నేచర్కి సంబంధించి డిస్ట్రాయ్ లేకుండా ప్రొడక్షన్ చేసే కంపెనీస్కి అన్నీ కూడా చాలా వరకు సబ్సిడీస్ ఇస్తున్నాం. మన పాలసీలోనే సబ్సిడీస్ ఉన్నాయి. ఇవాళ చూస్తే ఈ 13 లక్షల ఎంఓయూలే కాకుండా దాని ముందు ఒక 20 లక్షల ఇన్వెస్ట్మెంట్లు వచ్చాయి. ఎన్టీపీసీ వచ్చింది, రిలయన్స్ వస్తుంది, అలాగే గూగుల్ వస్తుంది. ఇవన్నీ కూడా కలిపి ఒక 20 లక్షలు వస్తుంది. మనము Chandra Babu నాయుడు గారి ఐడియా ఏంటంటే మన రాష్ట్రము డెఫిసిట్ రాష్ట్రము, ఫైనాన్షియల్గా ఇబ్బంది పడే రాష్ట్రం. మనం ఫైనాన్షియల్గా నిలదొక్కుంటేనే మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకొని వెళ్ళగలుగుతాం. అందుకని ఫస్ట్ కంపెనీస్కి ఫస్ట్ పెద్దపీట వేయాలనేది Chandra Babu నాయుడు గారి ఆలోచన. అదే రకంగా ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం కూడా, ఇండస్ట్రీలు వస్తేనే ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం చేయగలుగుతాం. చాలామంది ఇప్పుడు యువత ఉన్నారు, యువతకు అందరికి కూడా ఇవాళ మన రాష్ట్రము యంగ్స్టర్స్ రాష్ట్రం ఉంది, చాలామంది యంగ్స్టర్స్ ఉన్నారు రాష్ట్రంలో. ఈ యంగ్స్టర్స్కి జాబ్స్ ఇవ్వాలంటే ఇండస్ట్రీసే ఒక అవకాశం. ఇండస్ట్రీస్ వస్తేనే చాలా వరకు మనకి అభివృద్ధి. సూపర్ సిక్స్లలో క్లియర్గా చెప్పాం, 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పాం. ఆ 20 లక్షల ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమంలో ఇది కూడా భాగస్వామ్యం కాబట్టి మనం చెప్పిన సూపర్ సిక్స్లలో ప్రతి ఒక్కటి చేసుకుంటూ వస్తున్నాం. ఇండస్ట్రీస్ ఓపెన్ అయితే ఆల్మోస్ట్ 4,70,000 ఉద్యోగాలు వస్తాయని ఇప్పటికే అనుకున్నాం. అది అయిపోయినాక ఇప్పుడు ఈ ఇండస్ట్రీస్ రావడం వల్ల ఇంకొక 4-5 లక్షల ఉద్యోగాలు వస్తాయి. సో మనం ఆ టార్గెట్ లోకేష్ గారు, Chandra Babu నాయుడు గారు 20 లక్షల ఉద్యోగాల టార్గెట్ చేసుకున్నారు. మన ఏలూరు పార్లమెంటుకు కూడా మొన్ననే cm గారు వర్చువల్గా ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీ పెట్టారు. మొన్న కూడా మేము ఎప్పుడో నుంచి 1 ఇయర్ నుంచి ఏలూరు పార్లమెంటుకి ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ రావాల్సిన అవసరం ఉందని మేము గట్టిగా చెప్తున్నాం. ఫుడ్ ప్రాసెసింగ్ సెక్రటరీస్ని కలిసాం, ఫుడ్ ప్రాసెసింగ్ సంబంధించి అన్నీ కలిసాం, cm గారికి ఎక్స్ప్లెయిన్ చేసాం, అలాగే లోకేష్ గారికి ఎక్స్ప్లెయిన్ చేసాం. అదే మేరకు ఇవాళ మన దగ్గర నూజివీడులో ఇవాళ ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీ వస్తుంది. ఇవాళ ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీలో ఒక కంపెనీ బాలాజీ అనే కంపెనీని అప్పుడే అక్కడ పెట్టడానికి ముందుకెళ్తున్నారు. అక్కడ మ్యాంగో పల్పు, లెమన్కి సంబంధించి ఇవన్నీ కూడా ప్రాసెసింగ్ యూనిట్ వాళ్ళు పెట్టబోతున్నారు. మనది రైతు వారి మన పార్లమెంట్ కాబట్టి మనము ఎక్కడైనా కానీ ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్కి పెద్ద అవకాశం మన ఏలూరు పార్లమెంట్లోనే ఉంది. మేము ఎప్పుడో నుంచి చెప్తున్నాం, ఏలూరు పార్లమెంట్లో కూడా ఇండస్ట్రీస్ వస్తాయని, పెద్ద ఎత్తున ఇండస్ట్రీస్ వస్తాయని చెప్తున్నాం. అదే రకంగా ఇవాళ 5 ఇండస్ట్రీలు వస్తున్నాయి. ఇవాళ మీకు చెప్పిన బాలాజీ ఇండస్ట్రీతో కాకుండా ఇంకొక 4 ఇండస్ట్రీస్, 2 బయోగ్యాస్ ఇండస్ట్రీస్ 2 వస్తున్నాయి. అలాగే 2 ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీలు, ఇదొక ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీ, 3 ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీలు, ఈ 3 కలిపి 2400 ఉద్యోగాలు ఇచ్చే ఎంప్లాయ్మెంట్ ఇచ్చే కంపెనీస్ ఇవన్నీ కూడా మన ఏలూరు పార్లమెంట్కే వస్తున్నాయి. మేము ఎప్పుడు కూడా చెప్పాం, ఎలక్షన్లలో కూడా చెప్పాం, ఎలక్షన్ క్యాంపెయినింగ్లో చెప్పాం, మేము ఇండస్ట్రీస్ తీసుకొని వస్తామని చెప్పాం. ఆ మాటకు కట్టుబడి ఉన్నాం. ఏలూరు పార్లమెంట్కి ఇండస్ట్రీస్ తీసుకొని రావాల్సిన బాధ్యత ఉంది. అదే రకంగా ఇవాళ ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ వచ్చినాయి, బయోగ్యాస్ ఇండస్ట్రీస్ వచ్చినాయి. అదే రకంగా రాష్ట్రంలో కూడా ఉద్యోగాలు క్రియేట్ చేయడానికి Chandra Babu నాయుడు గారు అలాగే లోకేష్ గారు ఇవాళ ఎంఓయూస్ అయినా కానివ్వండి, లేకుంటే ఇప్పుడు వచ్చిన ఇండస్ట్రీస్ అన్నీ కూడా ఎస్టాబ్లిష్మెంట్ జరిగే ఇండస్ట్రీస్ అన్నీ కూడా మన రాష్ట్రానికి ముందుకు పోవడానికి ఇవన్నీ కూడా ముందుకు చేస్తున్నాం. మనము ఏ మాట చెప్పామో ఆ మాట ప్రకారమే ముందుకు వెళ్తున్నామని కూడా మీకు తెలుపుతున్నాం. ఇవాళ మీరు చూస్తే ఓన్లీ ఈ కంపెనీలన్నీ కూడా సడన్గా ఇంత వాస్ట్గా ఈ 5 ఏళ్లలో లేకునేది సడన్గా ఈ 1.5 ఇయర్లో ఈ 20 లక్షలు, మొన్న ఎంఓయూస్ కాకముందే 20 లక్షలు ప్లస్ ఇప్పుడు మళ్ళీ ఒక 13 లక్షలు ఇన్వెస్ట్మెంట్లు వస్తున్నాయంటే దానికి కారణం ఎవరైనా ఉన్నారంటే అది ఒక Chandra Babu నాయుడు గారు అని కూడా మీకు అందరికీ తెలుపుతున్నాం. అందరు కూడా ఎక్కడికో యూఎస్కి వెళ్ళి పని చేసుకోవాల్సిన అవసరం ఉండేది, లేకుంటే వేరే దేశాలకు వెళ్ళి పని చేసుకోవాల్సిన అవసరం ఉండేది. ఇప్పుడు వేరే దేశాలకు వెళ్ళాల్సిన అవసరం లేదు, మన దేశంలోనే మన రాష్ట్రంలోనే పనులు చేసుకునే అవకాశం కల్పిస్తున్నారు. ఇవాళ మనము అమరావతి ఇవాళ కట్టుకుంటున్నాం. అమరావతి ఒక డెవలప్మెంట్ అయితే చాలా వరకు వేరే దేశాలకి మించి మన రాష్ట్రం కూడా చాలా బాగుంటుంది.